హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరు ఎట్లా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఏంటి వీడియో, ఎక్కడికి ప్రయాణం అని మీరు అనుకుంటున్నారా? ఏమీ లేదు ఫ్రెండ్స్, మేమందరం మా ఫ్యామిలీ మొత్తం కలిసి తిరుపతికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. అది ఇంకా మేము సొంత కార్లోనే మేము మా పిల్లలం కలిసేసి కార్లో తిరుపతి ప్రయాణం అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. యాక్చువల్గా మేము కాలినడక ప్రయాణం చేద్దామనేసి అనుకున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి మేము తిరుపతి అయితే కార్లో వెళ్ళాము. ఫస్ట్ టైం ఇట్లా మా ఓన్ కార్లోనే వెళ్ళడము. సో జర్నీ ఎట్లా ఉంటుందో అనేది నేను వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మేము కాలినడకతో తిరుపతి ప్రయాణం ఎట్లా చేసామనేది వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మధ్యలో వచ్చేసి జడ్చర్ల దగ్గర ఇంకా ఇట్లా చిన్న హోటల్ దగ్గర ఇక్కడ టిఫిన్ చేసేసి ఇంకా మేము బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో వెళ్ళాము యాక్చువల్గా అయితే. తినడానికి ఏమైనా కొంచెం తినేసి ఇంకా 7కి అట్లా బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి. అయితే నైట్ అంతా ప్రయాణం చేసాం ఫ్రెండ్స్. అనుకోకుండా వెళ్ళడం అయితే జరిగింది. మా ఈ ప్రయాణం చాలా బాగా అనిపించింది. నేను ఎంత టైర్డ్ అయిపోతామో ఏమో అనుకున్నాను, కానీ కార్ జర్నీలో చాలా బాగా అనిపించింది. ఇంకా తెల్లవారుజామున ఫ్రెండ్స్ ఇదంతా వీడియోలో. ఇంక ఎర్లీ మార్నింగ్ మేము ఇంకా తిరుపతికి చేరువైతే అయ్యాము. 12 గంటల జర్నీ పట్టింది. 12 గంటల జర్నీ పట్టింది. అంటే ఇక్కడ నుంచి మేము 7కి అట్లా వెళ్తే మార్నింగ్ 6:30 వరకు అలిపిరి దగ్గర ఉన్నాం మేమైతే. సో ఫ్రెండ్స్, ఇంకా తిరుపతి అయితే వచ్చేసాము. మా దగ్గర ఉన్న లగేజ్లన్నీ అయితే ఇక్కడ లగేజ్ దగ్గర పెట్టేసుకోవడం, లగేజ్ తిరుపతి అలిపిరి దగ్గరికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఇంకా లైన్ ఎక్కడ చూడు లైనే ఉంది. ఇంకా మా దగ్గర ఉన్న లగేజ్ని పైకి తీసుకురావడానికని ఇక్కడ అయితే లగేజ్ని ఇవ్వడం అయితే జరుగుతుంది అలిపిరి దగ్గర. మేము యాక్చువల్గా శ్రీవారి మెట్లు అనుకున్నాం, కానీ అలిపిరి దగ్గర నుంచి మా ప్రయాణం మొదలయ్యింది.
ఇంకా బ్రష్ చేసేసుకొని లగేజ్ అనేది అందులో పెట్టేసి ఇంకా మా ప్రయాణం మొదలవుతుంది. తిరుపతి మెట్లు ఎక్కడం అనేది మేము ఎప్పుడో మొక్కుకున్నాను ఫ్రెండ్స్, ఇది కాలినడక దర్శనం చేసుకుందామని. కాలినడక దర్శనం గురించే తిరుపతికి వెళ్ళడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా మెట్ల ద్వారా ఇలా నడకనైతే ఆరంభించాం ఫ్రెండ్స్. మెట్లే కదా ఎక్కేద్దాంలే అనుకున్నాను, తర్వాత తెలిసింది నాకు మెట్లది ఇంత పెద్ద మార్గం అనేసి. ఇది చూస్తున్నారు కదా స్వామి, ఇక్కడ వీడియో అనేది అలిపిరి దగ్గర ఉన్న మొదటి మెట్ల నుంచి ప్రారంభం అవుతుంది. మొదటగా టెంకాయ కొట్టేసి ఇంకా మెట్లు అయితే ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా నేను మా మారు పిల్లలు ఫస్ట్ నుంచి అయితే ఒక 500 మెట్ల వరకు చాలా నవ్వుకుంటూ ఆడుకుంటూ అయితే ఎక్కాను. 500 తర్వాత తెలిసింది మెట్లు ఎక్కడం ఎంత టఫ్ అనేది. అయితే మొక్కు ఉంది కదా, ఇంకా దేవుని నామం స్మరించుకుంటూ గోవింద గోవింద అనుకుంటూ అయితే మెట్లు ఎక్కడం అయితే చేస్తూ ఉన్నాము. ఎంత ఎక్కినా కానీ మేము వెళ్ళే మార్గం అనేది ఇంకా పోతున్నట్టు అయితే అనిపించింది. దాదాపు అయితే 3500 మెట్లు ఉన్నాయి. ఒక్కొక్క గోపురాల దగ్గర ఒక్కొక్క కొండ ఎక్కినట్టు అర్థం అన్నట్టు. ఒక్కొక్క అవతారం కూడా ఉన్నది అక్కడ స్వామివారిది. మేము అయితే ఇక్కడ అలిపిరి మెట్లు అంటే 8 గంటలకు స్టార్ట్ చేసాము. వెళ్దాంలే అనేసి అనుకుంటే మాకు అక్కడికి వెళ్ళే వరకు 1, 1:30 అయ్యింది. ఏడుకొండల స్వామి దర్శనం చేసుకోవాలంటే అంత సులువు కాదనేది అయితే అర్థమయ్యింది మాకు. నేను ఈ వీడియో అనేది ఒక 1 మంత్ ముందు తీసుకున్నాను ఫ్రెండ్స్. 1 మంత్ ముందు వెళ్ళిన వీడియో నేను ఇప్పుడు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. స్వామివారి కాలినడక దర్శనం ఏ విధంగా చేసుకున్నాం అనేది వీడియోలో మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, అందుకే షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్లు అనేది మాకు కొండంత స్ఫూర్తిని అయితే ఇస్తుంది. అలాగే లైక్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు చేయాలనే స్ఫూర్తి అనేది వస్తుంది మీరు ఇచ్చే లైక్ల, కామెంట్ల వల్లనే. సో ఇట్లా మెట్లు ఎక్కి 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 కొద్దిసేపు కూర్చోవడం, కొద్దిసేపు నడవడం అయితే చేశాను ఫ్రెండ్స్. అలసటనైతే పిల్లలైతే నీ వల్ల కాదు మమ్మీ ఇంకా వెళ్ళడం అనేసి అంటున్నారు. సో ఒక దగ్గర అయితే ఈ విధంగా నేను మా వారు ఈ విధంగా కూర్చున్నాము. ఎటు చూడు పసుపు కుంకుమలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ పాదాలకైతే చూసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ కూడా రాళ్ళతో ఇట్లా కట్టడం అయితే ఇట్లా కట్టుకుంటే ఇట్లా ఒక దాని మీద ఒకటి పేర్చుకొని కట్టుకుంటే మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని చాలామంది భక్తులు అయితే ఇట్లానే కడుతున్నారు. నేను కూడా ఇది ఒకటైతే కట్టడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా ఇంకా నడక ప్రయాణం మార్గమే.
ఎంత నడిచినా కానీ స్వామివారి దర్శనానికి అంత టైం అయితే పడుతుంది. కాకపోతే భక్తులందరినీ చూడడము, వాళ్ళంతా చూస్తే కొంచెం ఊరట అనేది లభించింది. వాళ్ళు గోవిందా గోవిందా అంటుంటే నాకు నేను నడిచిన మార్గం కూడా కొంచెం సులువుగా అనిపించింది. అవన్నీ చూసుకుంటూ అయితే ఇలా కాలినడక దర్శనం అయితే చేసుకుంటూ వెళ్ళాము. మధ్యలో ఇట్లా అరణ్య ప్రాంతము ఇవన్నీ ఉన్నాయి. సో అక్కడ ఉన్న జంతువులను కొన్ని కొన్ని ఇట్లా నాకు అనిపించిన కొన్నిటిని అయితే తీయడం అయితే జరిగింది. ఆ గోవింద నామం నేను తలుచుకుంటూ ఇంక ఈ విధంగా అయితే మా నడక ప్రయాణం కొనసాగుతూనే ఉంది తిరుపతిలో. సుమారు 5 గంటల 3 నుంచి 3 గంటలు అనుకున్నాం, కానీ మేము ఇంకా నైట్ అంతా జర్నీ చేసి వెంటనే మెట్లు ఎక్కడం వల్ల మా నడక అనేది ఇంకా మరీ స్లోగా అయిపోయింది. ఇంకా మేము వెళ్ళే రోజైతే ఫుల్ రద్దీ ఉన్నది, ఏ కంపార్ట్మెంట్ అయినా నిండిపోయింది. స్పెషల్ దర్శనం తీసుకుందామన్నా కానీ కుదరట్లేదు. రూమ్స్ అన్నీ ఫిల్ అయిపోయి ఉన్నాయి. నేను అనుకున్నాను ఇంటి దగ్గర కాలినడకతో వెళ్తే ఈజీగా దర్శనం అవుతుందని అనుకున్నాను. సో అలాంటి దర్శనం మాకైతే కలగలేదు. చాలా ట్రబుల్ అయితే పడ్డాము. దర్శనానికి 12 గంటల సమయం పట్టింది మాకు. ఇది ఇంకా మోకాల పర్వతం. మోకాల పర్వతం ఇది. మోకాల పర్వతంలోకి ఇట్లా మోకాళ్ళ పైన వెళ్తున్నారు. ఫైనల్గా అయితే తిరుపతి చేరుకున్నాము. స్నానాలు అవి చేసుకొని ఇంకా దేవ దర్శనానికి వెళ్దామనేసి అనుకున్నాము. మాకైతే స్పెషల్ దర్శనం టికెట్ దొరకలేదు. ఇంకా ఉచిత దర్శనంలోకే వెళ్ళాము. సమయం అయితే 12 గంటలు పట్టింది ఉచిత దర్శనానికి. ఇంకా అందులోనే నిద్రలు, నడవడాలు, నైట్ అంతా ప్రయాణమే ఉండే. సర్వదర్శనంలో కూడా చాలా పెద్ద లైన్ అయితే ఉంది. వీడియోలో చూస్తున్నారు కదా. ఇంకా లగేజ్ తీసుకొని అందులోనే ఇంకా మాకు రూమ్ దొరకక చాలా చాలా తిప్పలు అయితే అయ్యింది. ఫైనల్గా అయితే తిరుమల దేవుని దర్శనం నాట్ అంత కష్టసాధం అని అనుకోలేదు. ఫైనల్గా దేవుని దర్శనం అయితే జరిగింది ఫ్రెండ్స్. మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడు అయితే ఇక్కడే హైదరాబాద్లోనే అన్నీ బుక్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. ఇంకా తిరుపతిలో దేవుని ప్రసాదం అయితే లడ్డు ప్రసాదం లైన్లో కూడా చాలా పెద్ద లైన్ ఉంది.
ప్రసాదము నలుగురికి పంచాలి, మనమే తినద్దు.
లడ్డు అనేది ఒక్కొక్క భక్తునికి ఒక్కొక్కటి అన్నట్టు ఒక టోకెన్కి ఒక లడ్డు అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఫైనల్గా ఇవన్నీ తీసుకొని ప్రసాదాలు తీసుకొని తిరుమల దేవుణ్ణి దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా దేవుణ్ణి చూసుకొని ఇంకా తిరుగు ప్రయాణం అయితే అయ్యాం ఫ్రెండ్స్ మేము. ఇంకా మధ్యలో దారి మధ్యలో ఇంకా ఇది పన్నీర్ రోటీ, ఇంకా నాన్ వెజ్ తినకూడదు కదా అనేసి పన్నీర్ రోటీ, ఇంకా వెజ్ రైస్ తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరాం ఫ్రెండ్స్. Thank you for.